శ్రీల భక్తి వినోద్ ఠాకూర్ల ఆవిర్భావ దినోత్సవం ఎందుకు జరుపుకోవాలి? ఆధ్యాత్మిక ఆచార్యుల ఆవిర్భావ తిరోభవ దినోత్సవాలు మనకి చాలా చాలా ఇంపార్టెంట్. శ్రీమద్ భాగవతం మనకు ఇలా చెప్తుంది, తద్భక్తానాం ఆత్మవతాం. శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడు కూడా తన శుద్ధ భక్తులకి తనను తాను అమ్ముకున్నట్లు అయిపోతాడు. శ్రీకృష్ణ భగవానునికి శరణాగతి పొందిన శుద్ధ భక్తులకి ఎప్పుడు కూడా ఆయన లొంగిపోతాడు. శ్రీల భక్తి వినోద్ ఠాకూర్ వారు చాలా గొప్ప ఆచార్యులు. ఆయన పాడిన పాటలలో ఒక రెండు ఇంపార్టెంట్ లైన్స్, వాటి యొక్క భావాన్ని ఇప్పుడు వినండి. కృష్ణ సే తోమర కృష్ణ దీతే పారో తోమార శకతి ఆచే, আমি তো কাঙ্গালা কৃষ্ণ কৃষ্ণ বলি ধাইতাవా పాచే పాచే. అంటే కృష్ణుడు మీ సొంతం కనుక నాకు కృష్ణుని ఇవ్వగలిగే శక్తి మీకు మాత్రమే ఉంది అని అర్థం. అలానే నేను కేవలం మీ సేవకుణ్ణి మాత్రమే, కృష్ణ కృష్ణ అంటూ మీ వెనకాల నేను కేవలం పరిగెడుతూ ఉన్నాను అరుస్తూ అని అర్థం. ఇలా ఎంత వినమ్రతతో ఆయన అందరికీ ఈ శ్రీకృష్ణ భగవానుణ్ణి, హరే కృష్ణ మహామంత్రాన్ని అందజేశారు. శ్రీకృష్ణ భగవానుడు అపారుడు, ఎవ్వరికి కూడా అంత ఈజీగా దొరకడు. కానీ గురు పరంపరలో ఉన్న ఆధ్యాత్మికాచార్యుల ద్వారా మనం వెళ్తే కృష్ణ భగవానుడు తనకి తాను పట్టుబడతాడు. శ్రీల ప్రభుపాదుల వారు కూడా ఎప్పుడు చెప్పేది ఏంటంటే, నాకు నిజంగా మీరు రుణపడి ఉన్నారు అని మీకు అనిపిస్తే ఈ యొక్క హరే కృష్ణ మహామంత్రాన్ని, ఈ బోధనలని అందరికీ కూడా పంచండి. అప్పుడే ఈ రుణం తీర్చుకున్న భావన మీకు కలుగుతుంది. యాక్చువల్లీ ఆధ్యాత్మిక ఆచార్యుల రుణం మనం ఎప్పటికీ తీర్చుకోలేం. కానీ ఇలాగన మనం చేస్తే ఈ యొక్క సేవ ఆధ్యాత్మిక ఆచార్యుల్ని ఎంతో తృప్తిపరుస్తుంది. అందుకే ఈ యొక్క ఆవిర్భావ తిరోభవ దినోత్సవాలలో మనం గుర్తు చేసుకోవాల్సింది ఏంటంటే, ఆధ్యాత్మిక ఆచార్యుల కృపకన మనం పొందలేకపోతే కృష్ణుని మనం ఖచ్చితంగా పొందలేము. హరే కృష్ణ.
কদমে 6 10।